సార్ నాగేంద్ర గారి దగ్గరికి వెళ్దాం. నాగేంద్ర గారు సీనియర్ న్యాయవాది. సో మీకు మాధవరెడ్డి గారి గురించి వేరే పరిచయం చేసే ప్రయత్నం చేయటం అంటే ఆకాశానికి సూర్యుని పరిచయం చేసినట్టు ఉంటుంది. జీరో బడ్జెట్ పాలిటిక్స్ మీద ఆయన చేస్తున్న విశేషమైన కృషి మీకు తెలియంది కాదు. మీరేమంటారు, నిజంగా ఇది సాధ్యమేనా?
అంటే ఒక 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 ప్రిన్సిపల్ పరంగా, ఒక సూత్రప్రాయంగా ఇది నూరు రూపాయలు కరెక్ట్ కూడా. కాకపోతే జీరో బడ్జెట్ అనే దగ్గర ఏంటంటే ఆ మనిషి ఎవరైతే ఎన్నికల్లో కాంటెస్ట్ చేస్తున్నాడో అతను బతకడానికి అవసరాలు ఉంటాయి. మీరు చెప్పినటువంటి ఏ ఎగ్జాంపుల్ అయినా సరే, బీహార్ ఎగ్జాంపుల్ కానీ, వెంకటరమణ గారి ఎగ్జాంపుల్ కానీ, ఎవరైనా సరే అట్లాగా ఒకటి రెండు సీట్లు గెలిచారంటే అక్కడ వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు గుర్తింపు తెచ్చుకొని వాళ్ళు జీవితంలో కొంత సాధికారత సాధించి వాళ్ళ వాళ్ళ రంగాల్లో, ఒక విద్యారంగంలోనో, వైద్య రంగంలోనో, లేకపోతే లీగల్గానో, లేకపోతే జ్యుడిషియల్గానో, లేకపోతే పొలిటికల్గానో, అంటే ఇంకో అంటే ఎకనమిక్ ఎకనామిక్ యాక్టివిటీ ఒకటి ఉండి వాళ్ళు ఆ ఎకనామిక్ యాక్టివిటీలో కొంత ప్రావీణ్యం సంపాదించి డబ్బులు సంపాదించిన తర్వాత డబ్బులు వాళ్ళ కుటుంబానికి అయితే కావాలి కదా. పాలిటిక్స్ అనేది ఒకటి ఫుల్ టైం జాబ్, దాంట్లో అనుమానమే లేదు. ఇటు చంద్రబాబు నాయుడు అయినా, అటు మోడీ అయినా, ఇటు పవన్ కళ్యాణ్ గారైనా ఫుల్ టైం జాబ్ చేయకపోతే వాళ్ళు పనిలేని పరిస్థితి. అటు జగన్ జగన్ గారైనా, అటు కేసీఆర్ అయినా, ఇటు రేవంత్ రెడ్డి గారైనా సరే వాళ్ళకి ఫుల్ టైం జాబ్. మరి ఫుల్ టైం జాబ్ చేస్తున్నారు అంటే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మరి వాళ్ళు కాయ కష్టం చేశారా, లేకపోతే అంతకుముందు డబ్బు సంపాదించారా? వీళ్ళు చాలామంది వీళ్ళు డబ్బు సంపాదించిన వాళ్ళు కాదు. ఒక పవన్ కళ్యాణ్ గారి ఎగ్జాంపుల్స్ పవన్ కళ్యాణ్ గారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా రాజకీయాన్నే వాళ్ళు ఒక డబ్బు సాధించేటువంటి యంత్రంగా ఒక యంత్రంగా చూస్తూ ఉన్నారు. రాజకీయం చేస్తూనే డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఫుల్ టైం చేయగలరు. ఇప్పుడు నేను ఉన్నానండి, ఒక అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తాను, ఇంకొక ఆయన డాక్టర్గా ఉన్నారు, ఒక ఒక ఆయన మీడియా జర్నలిస్ట్గా ఉన్నారు. మరి మేము ఉద్యోగాన్ని వదిలేసేసి అంటే మాకు ఆ రకమైనటువంటి ఏర్పాటు లేకపోతే మేము రాజకీయానికి పూర్తిగా వచ్చేసాము, నిజాయితీగా చేస్తాము అని అంటే అది హాస్యాస్పదం. ఎందుకంటే అక్కడ మళ్ళీ డబ్బు సంపాదించే అవసరం లేకపోతే నీ కుటుంబాన్ని వాళ్ళు చూస్తారు. నీ కుటుంబానికి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఖర్చు అవుతాయి కదా, పిల్లలకి చదువులు కానీ హెల్త్ రీజన్స్ కానీ చాలా ఖర్చులు ఉంటాయి కదా. ఒక హైదరాబాద్ నగరంలో కానీ, ఒక విజయవాడ నగరంలో కానీ, విశాఖపట్నం నగరంలో బతకాలంటే కనీసం రెండు మూడు లక్షల రూపాయలు బతకలేని పరిస్థితి. వాళ్ళ డివాల్యుయేషన్ తర్వాత మనకు తెలుసు రూపీ వాల్యూ ఎలా పడిపోయిందో. Nineteen ninety one ninety six economic upheaval తోటి మొత్తం ప్రపంచం మారిపోయింది, భారతదేశం మరింతగా మారిపోయింది. సో ఈ సందర్భంలో ఈ ఈ దీంట్లో డెఫినెట్గా డబ్బులు అయితే కావాలి. కాకపోతే ఏంటంటే ఒక్క సీటు రెండు సీట్లు గెలవటం సాధ్యమా అసాధ్యమా చర్చ కనుక మనం మొదలు పెడితే చాలా సందర్భాల్లో వాలూరు గోపాలకృష్ణ గారు ఆ రోజుల్లో మీకు తెలుసు వాసుదేవరం గారు, అలాగే చాలామంది గత గత డెబ్బై ఐదేళ్లలో అడపాదడపా ఎన్నికలు గెలుస్తూ వచ్చారు, ఇది వాస్తవం. కానీ ఒక్కరిద్దరు గెలిస్తే వాళ్ళు కూడా అంత నిష్ఠాతంగా పనిచేసినా కూడా వాళ్ళు కూడా రాజకీయ రంగంలో లేకపోతే లేకపోతే ప్రభుత్వ రంగంలో విశిష్టమైన మార్పులు తీసుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు మెజారిటీ పార్టీకి ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర ముఖ్యమంత్రిగానో ప్రధానమంత్రిగానో కాలేకపోయారు. కాబట్టి అల్టిమేట్గా మనకు మార్పు కావాలంటే అధికారం దిశగా వెళ్ళాలి. అధికారం దిశగా వెళ్ళాలంటే వన్ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్ సీట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, వన్ నైన్టీన్ తెలంగాణలో ఉన్నాయి. వన్ నైన్టీన్ కాంటెస్ట్ సీట్స్లో కూడా నిజాయితీ పరులు, ఆలోచన పరులు, వివిధ రంగాల్లో డబ్బు సంపాదించుకున్న వాళ్ళు రాజకీయంలోకి వచ్చి మేము రాజకీయం నిజాయితీగా చేస్తాము. నిజాయితీగా చేయడం అంటే ఏంటి అర్థం? వాళ్ళ జీవితంలో వాళ్ళు కొంత సాధించారు కాబట్టి వాళ్ళ కుటుంబానికి అవసరాలు ఏవైతే ఉన్నాయో నెలకి రెండు లక్షలు, మూడు లక్షలు, లేకపోతే సంవత్సరానికి పాతిక లక్షలు, ముప్పై లక్షల రూపాయలు అరేంజ్ చేసుకున్నారు. లేకపోతే వచ్చే ఏర్పాటు చేస్తున్నారు అద్దె రూపంలోనో, లేకపోతే షేర్స్ రూపంలోనో, లేకపోతే ఇది కంపెనీలో పెట్టిన ప్రాఫిట్స్ రూపంలోనో, లేకపోతే ప్రైవేట్ కంపెనీ కానీ పార్ట్నర్షిప్ ఫర్మ్ కానీ ఉంటే దాంట్లో స్వీపింగ్ పార్ట్నర్గా ఉంటే వచ్చే ప్రాఫిట్స్ ద్వారా వాళ్ళు ఒక సెక్యూర్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు చేయగలుగుతారు. అటువంటి వాళ్ళు చేయాలి. వాళ్ళు వాళ్ళకు కూడా ఖర్చు అవుతుంది. ఆ కాన్స్టిట్యూన్సీ తిరగాలంటే ఉదాహరణకి నేను ఒక ఎక్స్ కాన్స్టిట్యూన్సీ కనుక మీరు కాంటెస్ట్ తెచ్చుకుంటే మూడేళ్ల పాటు పవన్ కళ్యాణ్ గారు ఎగ్జాంపుల్ చెప్పారు, ఆ కాన్స్టిట్యూన్సీ తిరిగారా అని, తిరగడానికి ఖర్చు అవుతుంది. ఆ కాన్స్టిట్యూన్సీ కూడా ఇవాళ కనీసం వంద కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు రూరల్ కాన్స్టిట్యూన్సీ దగ్గర దగ్గర వంద కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. వంద కిలోమీటర్లు సొంతంగా వెళ్ళగలగాలి. ఆ ఈవెంట్ జరిగిన తర్వాత నేను రెండు రెండు రోజులకు వెళ్తాను, మూడు రోజులకు వెళ్తాను అంటే చప్పబడిపోతుంది. ఆ ఈవెంట్ యొక్క ప్రాముఖ్యత కోల్పోతుంది. ఆ ఈవెంట్లో కనుక ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆ ప్రభుత్వానికి ఉన్న వైఫల్యాన్ని, ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని అవి ఎండగట్టాలంటే కాంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థి వెళ్ళాలి. ఇలాగ వన్ సెవెంటీ ఫైవ్ ఆంధ్రప్రదేశ్లో వన్ నైన్టీన్ ముందుకు వచ్చినప్పుడే, వన్ నైన్టీన్ తెలంగాణలో ముందుకు వచ్చినప్పుడే సాధ్యమవుతుంది. ఇది పూర్తిగా సాధ్యమవుతుంది. కానీ వాళ్ళకు కూడా ఖర్చు అవుతుంది. దయచేసి ఇక్కడ జీరో బడ్జెట్ అంటే ఖర్చు కాకుండా లేదు. ఈవెన్ మీరు స్ఫూర్తి మీరు డెప్త్కి వెళ్తే మాధవరెడ్డి గారి దాంట్లో కూడా ఆ మనిషి వాడు కాంటెస్ట్ చేయడానికి సిద్ధపడినప్పుడు అతను కూడా సొంత సొంతానికి ఖర్చు పెట్టుకోవాలి కదా, ఖర్చు పెట్టుకోవాలి కదా.
రైట్, అదే అదే ఖర్చు పెట్టుకోవాలి, ఎంతో కొంత ఖర్చు పెట్టుకోవాలి.
తన కారు నడుపు, తన కారు డ్రైవర్ లేకపోయినా తన కారు తను నడుపుకోవాలి. కారు అయితే మామూలుగా నడవదు, పెట్రోల్ డీజిల్ కావాలి, కారు కొనడానికి పెట్టుబడి కావాలి, కారు మెయింటెనెన్స్కి మెయింటెనెన్స్ డబ్బులు కావాలి, ఇంట్లో పిల్లలు ఉంటారు, పిల్లలు చదువులకు లేకపోతే హెల్త్ రీజన్స్కో కావాలి. మరి వీటన్ని ఏర్పాట్లు చేయాలి కదా. ఏర్పాట్లు చేయకుండా అసలు ఏమీ చేయకుండా అసలు డబ్బులే లేకుండా నేను బైరాగిని, నేను డబ్బులు సంపాదించలేదు, సంపాదించబోవట్లేదు, నిజాయితీగా చేస్తాను అంటే అది కొద్దిగా హాస్యాస్పదంగా ఉంటుంది. అది కూడా ఆ స్ఫూర్తి కాదు అది. సో ఈ రకంగా అంటే ఒక పెద్ద ఎత్తున వస్తే దీనికి ఏంటంటే కొన్ని మార్పులు కావాలి.
రైట్
ఇప్పుడు కేవలం ఇది ఒక్కటే సాధ్యం కాదు. ఇప్పుడు అల్టిమేట్గా సమాజంలో కూడా ఇవాళ ఒక పొలిటికల్ పార్టీకి కాంటెస్ట్ చేసేటప్పుడు ఎవరైనా నిజాయితీ పడ్డు గట్టివాడు నించున్నాడంటే ఎంతమంది వాలంటీర్గా వచ్చి పోస్టర్స్ పెడుతున్నారు, ఎంతమంది వాలంటీర్గా వచ్చి అతనికి సపోర్ట్గా ఎన్నుదనగా నించుంటున్నారు, ఎంతమంది సపోర్ట్గా వచ్చి అతను ఎలక్షన్స్లో కాంటెస్ట్ చేసేటప్పుడు కనీసం నెల రోజుల ముందల, మరీ ఎలక్షన్ రోజున, ఎలక్షన్ ముందు రోజున, ఎలక్షన్ తర్వాత ఎంతమంది కనీసం రెండు వేల మంది లేకపోతే, అక్షరాల రెండు వేల మంది లేకపోతే, రెండు వేల మంది కార్యకర్తలు, కమిటెడ్ కార్యకర్తలు లేకపోతే అసెంబ్లీ సీట్ నెగ్గటం దుస్సాధ్యం.
రైట్ రైట్. సరే, మనతో పాటు.